సారం లేని చదువు ఎన్ని సంవత్సరాలు చదివితే ఏం ప్రయోజనం చెప్పండి? ఆలోచించండి. కొంత భోజనం చేసినా అందులో ఏముండాలంటారు పెద్దలు? రుచి ఉండాలి. రుచి లేని ఆహారము తట్టెడు తింటే ఏం ప్రయోజనం చెప్పండి? ప్రయోజనం ఏమనుందా? ఉండదు. కాబట్టి మన బోధలు మనం పరిశీలన చేయాలి. నువ్వు యేసు ప్రభు దేవుడని కేవలం చెప్పడం మాత్రమే కాదు, నువ్వు నిజంగా యేసుక్రీస్తు ప్రభుని దేవుడని ఒప్పుకుంటున్నావు అని అంటే దానికి ఆధారం ఏంటో తెలుసా? ఆయన్ని పూజించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన గురించి గొప్పగా పాడాలి. బైబిల్లో సాక్ష్యాలు ఉన్నాయి మనకి. కానీ ఈరోజు చాలా మంది వాక్యాన్ని సైతం మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పునాదులు షేక్ అయిపోతున్నాయి, వాళ్ళ పునాదులు కదిలిపోతున్నాయి, ఇంకా కదులుతాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చాలా సీరియస్గా, యేసుక్రీస్తు ప్రభుని మనతో పాటు సమానంగా చేసినప్పుడే మీ పునాదులు పోయేసాయి. అసలు మీ పునాదులు కదిలిపోయాయి, మీ పతనం ప్రారంభమైందని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే యేసు ప్రభుని మనిషితో సమానం చేసినా, యేసు ప్రభుని దేవుడు కాదన్నా వాళ్ళ పునాదులు ఎక్కువ రోజులు ఉండవు. అది చాలా తప్పు, బైబిల్కి వ్యతిరేకం. కాబట్టి మన బోధలు సరి చేసుకోవాలి.